శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి రేపు జూలై ఇరవై నాలుగవ తేదీ గురువారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే పన్నెండు రాశులలో మేషరాశి అనేది మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక కొన్ని పనులలో మీకు రేపటి రోజున కష్టంగా అనిపించవచ్చు. అనేక సవాళ్లను మీరు ఎదుర్కోవలసి వచ్చే సూచనలు ఉన్నాయి. అది మిమ్మల్ని అలసిపోయేలా చేస్తుంది. ముఖ్యంగా రేపటి రోజున మేషరాశి వ్యక్తులు మీ మీద ఉండేటటువంటి బాధ్యతల గురించి జాగ్రత్తగా వ్యవహరించాలి. ముఖ్యంగా మీ పనులను సమయానికే పూర్తి చేయడం కోసం మాత్రం ప్రయత్నం చెయ్యండి. ఇక మీ ఆరోగ్యాన్ని మీరు జాగ్రత్తగా చూసుకోవడం అయితే చాలా అవసరం. ముఖ్యంగా ఏ రకమైన పెట్టుబడికి అయినా కూడా మీరు రేపటి రోజున దూరంగా ఉండే ప్రయత్నమే చేయండి. అది చిన్న ఇన్వెస్ట్మెంట్ అయినా పెద్ద ఇన్వెస్ట్మెంట్ అయినా మీరు మాత్రం పెట్టుబడుల జోలికి రేపటి రోజున ఏమాత్రం వెళ్ళకండి. మీకు లాభం కలగకపోగా నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త. ఆర్థిక పరంగా మీకు అయితే మంచి ఫలితాలే రాబోతూ ఉన్నాయి. మీ ఖర్చులను మీరు మాత్రం నియంత్రించుకోవాలి. ఎవరితోనైనా తగాదాలు కానీ లేదా వివాదాలు కానీ ఉంటే వాటిని మీరు నివారించడానికే ప్రయత్నం చెయ్యండి. ఇక మీకు సహ ఉద్యోగుల నుండి సహాయం తీసుకోవాల్సి రావచ్చు. రేపటి రోజున వీరికి ఆర్థిక పరంగా ఆలోచనలు అనేవి ముందుకు సాగుతాయి. ఇక ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున ప్రతి విషయంలో కూడా మీకు సంబంధించినటువంటి విషయాలను మీ జీవిత భాగస్వామితో షేర్ చేసుకుంటారు. ఇక రేపటి రోజున మీరు ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, ఆర్థిక వృద్ధి కోసం కానీ చేసేటటువంటి ప్రయత్నాలు ఫలించే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం మీ సొంతం కాబోతోంది. రేపటి రోజున మీరు మానసికంగా దృఢంగా ఉండే ప్రయత్నమే చేయాలి. ముఖ్యంగా బుద్ధి చతురతతో కొన్ని కీలక వ్యవహారాలలో మీరు అయితే విజయాలను పొందుతారు. రేపటి రోజున మీరు చేసే కొన్ని ప్రయాణాలలో ఆటంకాలు ఎదురవ్వచ్చు. ధైర్యంగా వాటిని మీరు అధిగమించగలుగుతారు. ముఖ్యంగా మీరు ఇతరుల నిర్ణయాలపైన ఏమాత్రం ఆధారపడకండి. మీ స్వంత నిర్ణయంతోనే, మీ స్వంత ఆలోచనలతోనే మీకు మేలు కలుగుతుంది. మీరు పని విషయాలలో సున్నితంగా వ్యవహరించండి. ఇక ప్రేమికులకు ప్రేమ బంధం బాగా బలపడుతుంది. మీ ప్రేమ కుటుంబ సభ్యులకు తెలియజేస్తారు. మీ ప్రేమను పెద్దలు ఒప్పుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి.
రేపటి రోజున మేషరాశి వ్యక్తులు కొన్ని పనులను వాయిదా వేస్తారు. అనుకోని ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. కుటుంబ సభ్యులతో ఉండే తగాదాలు తొలగిపోతాయి. ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున గోమాతకు తీపి పదార్థాన్ని తినిపించినట్లయితే గనుక మీకు అంతా మంచి జరుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.